అన్నా, వీళ్ళందరినీ బయటికి పోయి, వీళ్ళందరినీ బయటికి పోయి, ఎవరిని రాని బయటికి పోయి. శ్రీ రాములమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో ఆర్కే బుల్స్, అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చండూరు మండలం, బాపట్ల జిల్లా. పోటీ మామూలుగా ఉండదు ఇంకా. కనకపోడి వేగాల. కెవ్వు కేక. మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత మొదటి రౌండ్ లో చెప్పమంటారా? చెప్పాలా? 6 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. అట్లుంటది, మామూలుగా ఉండదు పర్ఫార్మెన్స్. సార్ కేకలేండి. 16 రౌండ్లు తిరిగి 50 అడుగుల దూరాన్ని లాగితే కీర్తిశేషులు పులి చిన్నఓబుల్ రెడ్డి గారి కుమారుడు పులి కిరణ్ కుమార్ రెడ్డి గారు 2000 ఉంది మళ్ళా కన్సలేషన్. అట్లుంటది పులితో. అయ్యా, మీ బైక్ కీస్ ఎవరిదో పోయింది చూసుకున్నా సార్. రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని నిమిషం 56 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న బారెడ్డి కేశవరెడ్డి గారి జత, ఈ జత రెండవ రౌండ్ లో సమానంగా కొనసాగుతున్నాయి. జనాలు లోపలికి వస్తున్నారు చూడ, బయట పంపించండి. పులి చిన్నఓబుల్రెడ్డి గారి మనవడు పులి కిరణ్ కుమార్ రెడ్డి గారు 2000 ఉంది కన్సలేషన్. 16 రౌండ్లు తిరిగి 50 అడుగులు.
అబ్బా మంటెక్కింతది ఇంకా ఛార్జింగ్ మామూలుగా పెట్టలే. కెవ్వ కేక. మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 12 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న బోరెడ్డి కేశవరెడ్డి గారు పెద్ద కొట్టాల వారి జత కన్నా 5 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 24 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. జనాలు లోపలికి ఎవరు రావద్దు. శ్రీ రాములమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. నాలుగవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 22 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఇదే నాలుగవ రౌండ్ బోరెడ్డి కేశవరెడ్డి గారు పెద్ద కొట్టాల వారి జత కూడా 4 నిమిషాల 22 సెకండ్లలోనే, అనగా నాలుగవ రౌండ్ లో కూడా మొదటి స్థానానికి సమానంగా కొనసాగుతున్నాయి. ఎలక్షన్ల కౌంటింగ్ లో ఉండదు ఇట్లా దబిడి దిబిడే. పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటేవా? కాదు, ఫైరు. ఏ బాబు, ఆ స్టేజీ దగ్గర మళ్ళా జనాలు ఎక్కువ వచ్చినా చూడు. మా చిన్నపిల్లలు దొరుకుని బయట ఉన్నాను, పో బయట గడవా, ఏమనుకోవద్దు. ఐదవ రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న బోరెడ్డి కేశవరెడ్డి గారు పెద్ద కొట్టాల వారి జత, ఈ జత ఐదవ రౌండ్ లో కూడా సమానంగానే కొనసాగుతున్నాయి. తొక్కాల ఎక్సిలేటర్ గేరు మార్చాలా. ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం వారి జత పోటీలో ఉన్నాయి. అబ్బో సారి కేక. నా చివరి జనాలు ఎక్కువైనా చూడు మళ్ళీ. ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 41 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఇదే ఆరవ రౌండ్ బోరెడ్డి కేశవరెడ్డి గారి జత 6 నిమిషాల 37 సెకండ్లలో, అనగా ఈ జత ఆరవ రౌండ్లో మొదటి స్థానానికి 4 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. వెనకబడి ఉన్నాయి. ఆరవ రౌండ్లో మొదటి స్థానానికి 4 సెకండ్లు. ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. 16 రౌండ్లు తిరిగి 50 అడుగుల దూరాన్ని లాగాలి. 2000 రూపాయల కన్సలేషన్ ఉందండి. పులి కిరణ్ కుమార్ రెడ్డి గారు తెలియజేశారు. దూరం పోండి, చెప్పినప్పుడు వినాలా. ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 52 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న బారెడ్డి కేశవరెడ్డి గారు, పెద్ద కొట్టాల వారి జత. ఈ జత ఏడవ రౌండ్లో మళ్లీ సమానంగా కొనసాగుతున్నాయి. కౌంటింగ్ మామూలుగా ఉన్నది ఇక్కడ. సార్ కేక. అబ్బా వేసాడు సతీష్ అన్న. తొక్కు. ఏమని?
అన్నా జనాల వల్ల లోపలికి వస్తున్నా చూడు, బయటికి వెళ్ళా. 8వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న బోరెడ్డి కేశవరెడ్డి గారు పెద్ద కొట్టాల వారి జత కన్నా ఈ జత 8వ రౌండ్ లో 8 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. కేక ఆహా కెవ్వు కేక. ఆహా ఆర్కే బోల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. నా లోపల విజిల్ వేయద్దు, లోపల విజిల్ వేస్తే బయటికి వస్తాం. ఎవరైనా ఒకటే, వద్దు అల్లరొద్దు. 9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 23 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న బోరెడ్డి కేశవరెడ్డి గారు పెద్ద కొట్టాల వారి జత కన్నా 4 సెకండ్లు వెనకబడే ఉన్నాయి. శ్రీ వెంకట సాయి గణేష్ ఆశీస్సులతో DPR memorial, DCSR bulls, DVS Bhavith Reddy గారు అయోధ్య నగర్ బయలుదేరి రావాలి, కాడి కట్టాలి. 14వ జత ప్రదర్శనలు ఉన్నాయి. 15వ జత వారు బయలుదేరి రావాలి, కాడి కట్టాలి. 10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 38 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న బోరెడ్డి కేశవరెడ్డి గారు పెద్ద కొట్టాల వారి జత కన్నా 2 సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నాయి. కౌంటింగ్ స్టార్ట్ అవుతుందా?
సైడ్ సైడ్ ఉండండి. అన్నా అన్నా, మీరు వీడియోగ్రాఫర్ బయట వద్దు, ఏమనుకోవద్దు, బయట వాళ్ళ మధ్యలో ఎవరు రావద్దు చెప్తున్నా, వాళ్ళు తోలుకొనియండి, ఎవరైనా ఒకటే. కెవ్వు కేక. 11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న బోరెడ్డి కేశవరెడ్డి గారు పెద్ద కొట్టాల వారి జత కన్నా ఈ జత 11వ రౌండ్ లో చెప్పమంటారా? చెప్పాలా? 6 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మళ్ళీ 6 సెకండ్లు ముందంజలో ఉన్నాయి, కానీ గ్యారంటీ లేదు సొమ్ము చూసుకోరి. కేక కేక. 6 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. జనాలు ఎక్కువ వచ్చినా చూడు, లైన్లో బయట వాళ్ళ, లైన్లో బయట పంపించండి. కెవ్వు కేక. జనాలు ఎక్కువ వచ్చినా మళ్ళీ ఏ పట్టి నువ్వే కనపచ్చారు నాకు. 12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 12 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న బోరెడ్డి కేశవరెడ్డి గారు పెద్ద కొట్టాల వారి చెత్త కన్నా 12వ రౌండ్లో 2 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. అక్కనే కొట్టుకుంటాను, ముళ్ళు పెరగలా తగ్గలా. సరే అన్నా, ఎవరైనా సరే సరే రామని చెప్పండి. లేదు, బయటికి వెళ్ళాలా, బయటికి వెళ్ళాలి, కేకలు వేయాలా. మొదటి బహుమతి చక్రం బీడి అధినేత హోండా షైన్ 125 cc ఆర్కే బోల్ సత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
13వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3250 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 23 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న బోరెడ్డి కేశవరెడ్డి గారు పెద్ద కొట్టాల వారి జత కన్నా చెప్పమంటారా? రాలే స్పందన చెప్పాలా? 17 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఈయనకు చూడు, ముందంతా తిరిగేదానికి లేదా నీకు? అంటే నేను వీడియోలో చూడాలా ఒకసారి? అన్నా ప్లీజ్ వెనక్కి పో, వద్దు స్వామి, స్వామి వెనక్కి పో. 4 నిమిషాలు ఉన్నది సమయం, 4 నిమిషాలు. ఓ మధ్యలో తిరగద్దు, ఎవరైనా మధ్యలో తిరగద్దు. పులి చిన్నబాబు గారు ఆ చివరి చూసుకోండి, ఆ పక్క ఎక్కువ ఉన్నారు చూడు. అటు చివరికి వెళ్ళాలి, తిరగాలి, ఇటు చివరికి రావాలి, తిరిగి 197 అడుగుల 9 అంగుళాల దూరాన్ని లాగితే నంద్యాల వారి అకౌంట్ లో ఉండే 125 cc bike బాపట్లకు ట్రాన్స్ఫర్ అవుతాయి. కానీ గ్యారంటీ 16వ జత అయిపోయేదాకా వద్దాడు ఉన్నాడు వెనకల డిసిఎస్ఆర్ ఉన్నాడు. ఇంకా 14వ రౌండ్ 3500 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 46 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 21 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. సమయం 3 నిమిషాలు ఉన్నది. అటు చివరికి వెళ్ళాలి, తిరగాలి, తిరిగి 197 అడుగుల 9 అంగుళాల దూరాన్ని లాగాలి. అబ్బో చక్కటి ప్రదర్శన చూడండి. మరి చివరి సెకండ్ వరకు ఒక్కటే ప్రదర్శన ఉంటది. పగ్గాల రథసారథి సాంబయ్య గారు కేకలు మరి మంచి చప్పట్లు విజయ్ కేకలు రావాలి. ఆ జత చివరికి వెళ్ళిపోతాయి. 16 రౌండ్లు తిరిగి 50 అడుగుల దూరాన్ని లాగితే ఆర్కే బుల్స్ వారు 2000 రూపాయలు. పులి కిరణ్ కుమార్ రెడ్డి గారు 2000 రూపాయలు ఉంది. 16 రౌండ్లు తిరిగి 50 అడుగులు. అటు సైడ్ ఉన్నారు కదా, అంజలి కొండ తీసుకొని ఆయన ఓనరు. సమయం 2 నిమిషాలు ఉన్నది ఇంకా.
15వ రౌండ్ 3750 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 7 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న బోరెడ్డి కేశవరెడ్డి గారు పెద్దకొట్టాల వారి జత కన్నా 33 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. ఈ రౌండ్ లో 197 అడుగుల 9 అంగుళాల దూరాన్ని లాగాలి. సరే కేకలేయాలా? ఇంకా తొక్కేస్తాడు. బయటికి పో. బయటికి పో. బయటికి ఎవరైనా సరే బయటికి పోలా. నువ్వు ఎక్సిలేటర్ ఇలా కాలు తీసేదిలే. అబ్బో తెచ్చినాడు ఎక్సిలేటర్. ఏ శివ, ఏ, వాడిని బయటికి వెయ్యి. అన్న, వాడిని బయటికి వెయ్యి, వాడిని బయటికి వెయ్యి, వాడిని బయటికి వెయ్యి. ఓ జనాలు బయటికి వెయ్యి. సమయం ఒక్క నిమిషం ఉన్నది. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. పైకి వచ్చిన చెప్పాయి మీరందరూ. 16వ రౌండ్ 4000 అడుగుల దూరాన్ని 19 నిమిషాల 6 సెకండ్లలో పూర్తి చేసుకున్నారు. తిరిగి 50 అడుగుల దూరాన్ని లాగాలి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. కర్ర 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 తీసుకున్నారు. 30 సెకండ్లు, 20 సెకండ్లు. కన్సలేషన్ కూడా కైవసం చేసుకున్నారు 2000 రూపాయలు. సమయం 10 సెకండ్లు. అన్నా సైడ్ అన్నా బయట ఇవ్వండి. అన్నా మీరు బయట ఇవ్వండి అన్నా, ఇంకా బయట ఇవ్వండి, మీరు బయట ఇవ్వాలి. ఓకే రానా టేప్ తీసుకో, ఈ మధ్య పెట్టు. అన్నా ఆర్కే బుల్స్ వారు దయచేసి విజ్ఞప్తి, ఫ్యాన్స్ ఇక్కడ ఎక్కువ చేస్తారు, ప్లేస్ అండి కొద్దిగా అట్లా సైడ్ తీసుకోండి అన్నా.
అన్నా ఆర్కే బుల్స్ వారు ఒక్క నిమిషం అండి, మీ జత అట్లే నిలబెట్టాలి.
సైడ్ సహకరించాలి, కొంచెం సైడ్. ఎక్కడ వాళ్ళు అక్కడ ఉండాలా?
శ్రీ రాములమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారు వారికి కేటాయించిన 20 నిమిషాల కాల వ్యవధిలో 4060 అడుగుల 5 అంగుళాల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. 16 రౌండ్లు తిరిగి 50 అడుగుల దూరాన్ని లాగితే 2000 కన్సలేషన్ తెలియజేస్తామండి. ఇక్కడ ఇచ్చేయండి. సరే, చప్పట్లు కొట్టాలి అందరూ ఒక్కసారి. 2000 రూపాయలు. కిరణ్ రాపా, మీరు కూడా.